శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం పంతొమ్మిదవ అధ్యాయం. ఏకాదశి మహత్యం. సంవత్సరంలో వచ్చే పన్నెండు మాసంలోనూ మాఘమాసం అతి ప్రశస్తమైంది. అటువంటి మాఘమాసంలో నదిలో కానీ, నది లేని చోట తటాకమందు కానీ, తటాకం కూడా అందుబాటులో లేని ఎడల నూతి దగ్గర కానీ స్నానం చేసినంత మాత్రమనే మానవుడు తాను చేసిన పాపములన్నీ హరించిపోవును. పూర్వం అనంతుడని విప్రపుంగవుడు యమునా నది తీరమందున్న అగ్రహారంలో నివసించుచుండెను. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపస్శాలురు, దానధర్మములు చేసి కీర్తి పొంది ఉన్నారు. అతడు చిన్నతనం నుండి గడసరి పెంకివాడు అయినను తల్లిదండ్రుల భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకొనెను. దుష్ట సహవాసాలు చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యెను. మత్స్య మాంసములు సేవించి కన్నబిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యెను. కొంతకాలానికి వృద్ధుడయ్యెను. తనకున్న ధనంతో తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాడు రాత్రి పరుండిపోయినప్పుడు ఇట్లా ఆలోచించెను, అయ్యో, నేనెంతటి పాపాత్ముడైతిని! దానం శరీరబలం ఉన్నదను మనో గర్వంతో జీవితాంతం ముక్తినిచ్చే పుణ్యకార్యం ఒక్కటి చేయలేకపోయినాను కదా అని పశ్చాత్తాపనొందుతూ నిద్రపోయాను. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంట్లో ప్రవేశించి ధనం బంగారం ఎత్తుకుని పోయిరి. అనంతుడు నిద్ర నుంచి లేచి చూడగా సంపదంతా అపహరించబడింది. అన్యాయంగా ఆర్జించిన దానం ధనం అన్యాక్రాంతమైనని రోదన చేసినాడు. ఆ సమయమున పెద్దల నీతులు జ్ఞప్తికి వచ్చినవి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తం కోరసాగెను. ఆ సమయమునే మాఘమాసం నడిచిచున్నందున యమునా నదికి వెళ్ళి స్నానమాడెను. అందువల్ల అతనికి మాఘమాస స్నాన ఫలం దక్కెను. నదిలో మునిగి తడిబట్టలతో బయటకొచ్చెను. చలికి గడగడ వణికి బిర్రబిగిసిపోయినాడు. నారాయణ అని ప్రాణాలు విడిచినాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానం చేయటం వలన తాను చేసి ఉన్న పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యెను అని వశిష్ఠులు వారు తెలియజేసిరి. పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ.